దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. సదాశివసమారంభం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందేహం గురూ పరంపరం. న గురోరధికం తపః న గురోరధికం తత్వః న గురోరధికం జ్ఞానః తస్మై శ్రీ గురవే నమః. భగవద్బంధువులకి, దివ్యాత్మ సంభూతులకి, ఆత్మ బంధువులకి, ప్రతి ఒక్కరికి కూడా ఆ పరమాత్మని ఆశీస్సులు ఉండాలని మనసారా కోరుకుంటూ అందరికీ ఓం నమః శివాయ. అయితే మానవ జీవితము, ManishiJanma ఎత్తిన దానికి ఎనభై నాలుగు లక్షల జీవుల్లో అన్ని జీవుల కంటే ఉత్తమమైన జన్మ మానవ జన్మ. ఎందుకయ్యా ఈ మానవ జన్మ అంటే, పశువు ఉంది, భగవంతుని యొక్క నామం తలదు, పలకదు, స్మరించదు. పశువు ఆహారాపేక్షతోని దాని పొట్ట నింపుకోవడానికే జీవితం కొనసాగిస్తూ తన సంతతి పుట్టి పాలియడమే తన ధర్మం. తర్వాత తల్లెవరో పిల్లెవరో ఎవరికి సంబంధము లేనటువంటి భావనలో పశువు ఉంటుంది. అదేవిధంగా పక్షి కూడా అంతే. పక్షి యొక్క తత్వం ఏంటి? ఆకాశంలో వివరిస్తూ తన పొట్ట జీవితానికి కాలాన్ని బట్టి సమయాన్ని బట్టి అది వస్తూ తన పిల్లలకు గుడ్లు పెట్టి ఒక జీవి పురుగులని తీసి తన పిల్లలకు తినబెడుతూ ఉంటుంది. పక్షి ఏ విధంగా అయితే తన పురుగులను తెచ్చి తినబెడుతుందో ఒక జీవిని తీసుకొచ్చి ఇంకో జీవికి ఆహారం ఇస్తుంది. కానీ ఆ పక్షి అనుకుంటుంది, నేను నా సంతతిని పెంచుతున్నా అనుకుంటుంది. ఆ పిల్లలు పెరిగిన పిల్లలు, తిన్న పిల్లలు అవి కూడా ఇంకో పురుగులని తింటూనే ఉంటాయి. అంటే తల్లిదండ్రుల యొక్క పెంపకం పిల్లలకు వస్తుంది. తల్లిదండ్రులు మంచి ఆహారం ఇస్తే, మంచి బుద్ధి ఇచ్చి, మంచి జ్ఞానం ఇస్తే పిల్లలు మంచి జ్ఞానవంతులు అవుతారు, మంచి బుద్ధిమంతులు అవుతారు, మంచి సంస్కారవంతులు కూడా అవుతారు.
అందుకే ఈ యొక్క క్రీమి దోమ ఉంది, దాని యొక్క గుణం ఏంటి? దానికి చక్కెర గురించి తెలియదు, కారం గురించి తెలియదు. దాని గురించి దానికి తెలిసేది ఏంటంటే దాని సంతతి పెంచుకోవడము, ఇతరుల జీవుల యందు మనుషుల యందు రక్తం తాగడమే దాని గుణం. ఆ దోమ గుణం ఏంటి? ఏం ఏం చేస్తుందంటే దాని సంపత్తి అంతా బ్లడ్. బ్లడ్ మనీ బ్యాంక్ ఉన్నది, స్టోరేజ్ బ్యాంక్ ఉన్నది, బ్లడ్ బ్యాంక్ ఉన్నది. కానీ బ్లడ్ బ్యాంకు మన వాళ్ళు గ్రూప్తో సహా చూస్తారు. దోమలు మాత్రం గ్రూపు లేకుండా గుంపులు గుంపులుగా వచ్చి బ్లడ్ స్టోరేజ్ చేసుకుంటాయి. దాని గుణమే అటువంటిది. చీమలు ఉన్నాయి, దానికి పువ్వుల గురించి తినే అన్నం గురించి తెలియదు. దానికి తెలిసేది చక్కెర గురించి తెలుసు. చక్కెర పోస్తే చాలు చీమలు బలగం బలగం వస్తాయి. గరుడ, అనేక జీవులు, అనేక అనేకమైనటువంటి నరజాతి నాలుగు లక్షలట, మృగజాతి ముప్పై లక్షలట, పక్షి జాతి పది లక్షలట. ఇట్లా ఎనభై నాలుగు లక్షల జీవ జంతువులు ఉన్నాయి మానవ శరీరంలో కలిపి. అందులో ఎనభై నాలుగు లక్షల జీవుల్లో మానవ జన్మ శ్రేష్టమైందంటే ఎనభై మూడు లక్షల తొమ్మిది వందల తొంభై తొమ్మిది తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిదో జన్మలు అన్నీ మానవ జన్మకు సాటి రావు. ఎనభై మూడు లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది, అది ఒక్కటి కలిపితే ఎనభై నాలుగు లక్షలు. కానీ ఈ ఒక్కటి ఏంటంటే దీంట్లో మానవ జన్మలో రెండు భాగాలు, ఒకరు స్త్రీ, ఒకరు పురుషుడు. ఈ రెండు భాగాల్లో ఉన్నటువంటి విషయానికి మరి ఈ ఎనభై మూడు లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది జీవులన్నీ భగవంతుని యొక్క కీర్తన చెయ్యవు, భగవంతుని యొక్క భజన చెయ్యవు, మంచి గురించి ఆలోచించవు. అయ్యా, మంచి గురించి ఆలోచించని పురుగులు లేవా? ఉన్నాయి. రాత్రి సమయంలో మెరుగుని పురుగులు ఉంటాయి. దీపాలు లేకుంటే మినుగుని పురుగులతో కూడా లైటు లాగా వెలిగే ఉన్నాయి. అదేవిధంగా ఆ పశువు ఉంది, ఎండిపోయిన గడ్డి తినైనా మంచి పాలిస్తుంది. మానవుడు మరి అంతకంటే గొప్పోడా? అంతకంటే గొప్పోడు. ఎట్లా గొప్పోడు? ఆధ్యాత్మికమైన చింతన, సంస్కారవంతమైనటువంటి జీవనం, సద్బుద్ధి, సదాచారం, తల్లిదండ్రులు, గురువు, దైవము, ధర్మము, సత్యము, జ్ఞానము. చూడండి, ఇవి ఆచరిస్తే గొప్పవాడే. తల్లిదండ్రులు, గురువు, తర్వాత దైవము, ధర్మము, సత్యము, జ్ఞానం ఇవి ఆచరించిన వాడు ఉత్తమకు మానవ జన్మ. అయ్యా మరి మాకు తల్లిదండ్రులు చెప్తలేరు మంచి బుద్ధి, మరి ఎవరి ద్వారా? ఒక మంచి గురువుని ఎంచుకో. ఆధ్యాత్మికమైనటువంటి నీలో తెలవని విషయాలు తెలుసుకోవడానికి, నువ్వు తెలియని విషయాలను తెలుసుకొని ముందు పోవడానికి, నీ భవిష్యత్తు భవిష్యత్తు గురించి నువ్వు ఆలోచించకుండా భయపట్టకుండా భయపడకుండా ఉండేటువంటి గురువుని ఎంచుకో. చదువుతున్నాడు, సంవత్సరం అంతా చదువుతాడు, పరీక్ష రాసేటప్పుడే భయపడతాడు. సంవత్సర కాలం అంతా వృధా చేసి పరీక్ష రాసేటప్పుడే భయపడతాడు. కారణం, వాడు చదివితే భయపడడు.